బాపన్న గారు, ఇప్పుడు దేశీ విత్తనానికి సంబంధించి మీరు చాలా ప్రోత్సాహం అందించారంటే రైతులను దేశీ విత్తనం సాగు చేస్తే వాటి వల్ల ప్రయోజనం అని చెప్పారు.
లాగ్.
సో అట్లాగే దానికి సంబంధించి పంటలు సాగు చేస్తూ ఉన్నారు, అంటే దేశీ విత్తనంతో సాగు చేస్తూ ఉన్నారు.
అవునన్నగారు.
కానీ ఆ ధాన్యాన్ని ప్రాసెస్ చేయడంలో కొన్ని ఇబ్బందులు, అంటే ఇప్పుడు బ్లాక్ రైస్, కొన్ని రైస్ని మనం మామూలు సాధారణ దాంట్లో పట్టించలేం.
ఉమ్,
సో అట్లాంటి క్రమంలో ఈ యంత్రాలకు సంబంధించి కానీ ఎట్లాంటివి వినియోగించాలి, ఏం చేస్తూ ఉన్నారు?
ఉమ్, ఉమ్, ఉమ్. మనము ఈ ప్రాసెసింగ్ మిల్స్ లో అయితే కనుక మనం ముందంజలోనే ఉన్నాము ఈ విషయంలో చెప్పుకోవాలనుకుంటే. కారణం ఏంటి అంటే మనము బెంగళూరులోని ఒక కంపెనీ ద్వారా మనం మాట్లాడుకొని మనకి కావాల్సిన ఒక మంచి పోర్టబుల్ రైస్ మిల్ ని మనం ఇక్కడ ఇన్స్టాల్ చేసుకున్నాం. కాకపోతే ఏంటంటే దీంట్లో ఎక్కువగా దిగుబడి అనేది సమయం టైం పడుతుంది, కానీ మంచి దిగుబడి వస్తుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 75 కేజీల బస్తా మనం వడ్లని బియ్యం పట్టిస్తే ఇంచుమించు 60 కేజీల వరకు వడ్ల యొక్క క్వాలిటీని బట్టి మంచి ముడి బియ్యం వస్తున్నాయి. దీంట్లో పాలిష్ చేస్తే 48 కేజీలు బియ్యం వస్తున్నాయి. ఒంటిపట్టు బియ్యం కావచ్చు, లేదంటే సింగిల్ ఫుల్ పాలిష్ కావచ్చు. ఇలాంటి పోర్టబుల్ మిల్స్ ని మన జేడి లక్ష్మీనారాయణ గారు మాకు వారి యొక్క ఆర్థిక సహాయంతో మాకు బహుకరించారు. కాకపోతే అందరు రైతులకి ఇలాంటి సహకారం లభించకపోవచ్చు. అలాంటి వాళ్ళకి మనకి PMGPY అని, తర్వాత రకరకాల ప్రభుత్వ సంస్థలు ఇస్తున్న సబ్సిడీలు పెట్టుకొని సోలార్తో కూడా ఇలాంటి రైస్ మిల్స్ ని మనము ప్రమోట్ చేయొచ్చు. అలాంటి వాళ్ళు ఎవరైనా కావాలంటే మన దగ్గర ఇన్ఫర్మేషన్ ఉంది. మన HMTV ద్వారా మేము ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం.